సంక్రాంతి అంటే నూతన కాంతి. సూర్యుడు ఒక రాశి నుండి మరో రాశిలోకి అడుగు పెట్టడాన్ని సంక్రమణం అంటారు. సంక్రమణం అంటే గమనం. సంవత్సర కాలంలో సూర్యుడు 12 రాశులలో ప్రవేశిస్తూ ఉంటాడు. అప్పుడే భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తాయి. ఈ విధంగా కదలికలు ఏర్పడినప్పుడు సూర్యుడు నెలకు ఒక నక్షత్ర రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు. దానిని బట్టి ఆ నెలను ఆ పేరుతో పిలుస్తారు. 12 రాశులు ఉంటాయి. ఒక్కొక్క రాశిలో 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. 12 రాశులు కలిసి 108 నక్షత్ర పాదాలు ఉంటాయి. రాశి నక్షత్ర సమూహాలను ఊహారేఖతో కలిపి ఆ ఆకార పోలికను అనుకరించి ఋషుల చేత నిర్ణయించబడినవే మేషం నుండి మీనం వరకు రాశులు. సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించటం మకర సంక్రమణం. అదే మహాపర్వదినం. ఈ 12 రాశుల సంక్రమణాల్లో సూర్యుడు ఆషాఢ మాసంలో వచ్చే కర్కాటక సంక్రమణం, పుష్యమాసంలో వచ్చేది మకర సంక్రమణం. ఇవి ఎక్కువ ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. మన పూర్వీకులు సూర్యుడి సంచారాన్ని రెండు భాగాలుగా విభజించారు. సూర్యుడు భూమధ్య రేఖకు ఉత్తర దిశగా ఉన్నట్లు కనిపించినప్పుడు ఉత్తరాయణం అని, దక్షిణ దిశగా ఉన్నట్లు కనిపించినప్పుడు దక్షిణాయనం అని అంటారు. ఈ చంద్రమాన సంవత్సరంలో 6 నెలలు దేవతలకు పగలు, మిగిలిన 6 నెలలు దేవతలకు రాత్రిగా పరిగణించారు. అందుకే సంవత్సరాన్ని రెండు ఆయానములుగా విభజించారు. ఖగోళ శాస్త్రం ప్రకారం ప్రతి సంవత్సరంలో జనవరి 15 నుండి జూలై 15 వరకు ఉత్తరాయణం అని, జూలై 16 నుండి జనవరి 14 వరకు దక్షిణాయనం అని అంటారు. ఇంతటి మార్పుకు సంబంధించిన విశేషాన్ని ప్రజలందరికీ అర్థమవ్వాలని పండుగలు జరుపుకుంటారు. చంద్రమాన సంవత్సరం సౌరమాన సంవత్సరం కంటే 30 రోజులు వెనకబడుతుంది. ఈ 30 రోజులు సవరించి చంద్రమాన సంవత్సరాన్ని సౌర సంవత్సరంతో సమానం చేసేందుకు ఆ సంవత్సరంలో ఒక నెలను అధికంగా కలుపుతారు. ఈ నెలను అధిక మాసం అంటారు. ప్రతి 32 నెలలకు ఈ అధిక మాసం వస్తుంది. ఈ అధిక మాసం వచ్చినప్పుడు శుభకార్యాలకు, ముఖ్యమైన దైవ కార్యాలకు పనికి రాదని నిషేధించారు. సమస్త జీవకోటి రాత్రులు నిద్రపోయి పగలు ఏ విధంగా అయితే మేలుకుంటున్నారో అలాగే దేవతలు కూడా ఉత్తరాయణంలో మేలుకొని ఉంటారని, వారు మేలుకొని ఉన్నప్పుడు ఏ కోరిక కోరినా తీరుస్తారని పండుగలు జరుపుకుంటారు. అందుకే ముక్కోటి ఏకాదశి దేవతలకు తెల్లవారుజాముగా నిర్ణయించి వాళ్ళు నిద్రలేచే వేళ అని ప్రత్యేక పూజలు చేస్తారు.